Hello, good morning. చూడండి పాలకూర ఎంత బాగా వచ్చిందో. మనం అంతా తెంపి తీసుకుందాము ఈరోజు. ఎంత ఎంత పెద్దగా ఉందో ఆకు చూసారా? చాలా బాగా వచ్చింది పాలకూర అయితే. మంచిగా పప్పు అన్న చేసుకోవచ్చు, బజ్జీలు అన్న చేసుకోవచ్చు, పాలకూర బజ్జీలు. గే చేతితో తెంపేస్తున్నాను. ఇది పెద్ద టబ్బులో వేసాను కదా, చుక్కకూర ఉండేది కదా, అంత ఎండిపోయింది. ఇప్పుడు పాలకూర వేసా. విత్తనాలు విత్తనాలు ఏది విత్తనాలకి ఇంత బాగా వచ్చేసింది చూడండి, ఫ్రెష్గా ఉంది ఎంత బాగా. తోటకూర కూడా పెరిగింది. అంతే చూడండి, ఇక్కడ పెడతాను, తర్వాత చూపిస్తా. ఏదో ఇట్లా పెద్ద టబ్బులో వేసుకున్నాం అనుకో మంచిగా వస్తుంది, విశాలంగా బాగా పెరుగుద్ది. ఇది ఎంత బాగా వచ్చింది చూసారా? అక్కడక్కడ కొత్తిమీర కూడా వచ్చేసింది చూడ. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడు ఇది ఒక్కటే ఎంత పెద్దగా వచ్చేసింది చూడు. ఇది ఒకటి, ఇక్కడ ఒకటి వేసా విత్తనం, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మొత్తం చుట్టూ ఇలా బాగా వచ్చింది చూడు. ఓకేనా ఫ్రెండ్స్? మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye. ఇటు చూపిస్తాను కూడా ఫ్రెష్గా. ఇదిగో ఇప్పుడు తెంపా, ఇంకా తెంపుతాను. ఓకేనా, బాయ్.